హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 16వ తేదీ 9వ నెల 24వ వచనంలో ఆ దేవదేవుని సన్నిధిలో చేరి ఆ మహోన్నతుని మహిమాన్వితుని నా ప్రియుడైన యేసయ్య ఘనమైన నామంను సన్నుతించుటకు, స్తుతించుటకు, ఘనపరచుటకు ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ దినము అనుదిన ఆహారంలో అబ్రహాము దేవునితో సంభాషణ, అబ్రహాము దేవునితో మాట్లాడడం, అబ్రహాము ప్రార్థనను, వాటన్నిటి గురించి మనము పూర్వ దినాల్లో ధ్యానం చేసుకున్నాం. ఈ దినం కూడా అబ్రహాం గారు దేవునితో ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు, అబ్రహాము దేవుని ఏ విధంగా ప్రార్థిస్తూ ఉన్నాడు, అబ్రహాము ఏ విధంగా దేవునికి ఆతిథ్యం ఇస్తూ ఉన్నాడు అనే అంశాన్ని మనము ధ్యానం చేసుకుందామా? రండి, పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడని. ఇప్పుడు ఇలాగా దేవుని వాక్యము వింటూ ఉన్నప్పుడు దయచేసి జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని గమనం చేయండి. ఒక ప్రత్యేకమైన సమయంలో దేవుని వాక్యం వినడానికి మీరు ఒక సమయాన్ని సపరేట్ చేసుకోండి. ప్రభు నీతో మాట్లాడుతూ ఉండగా ఈ దినము ఈ అనుదిన ఆహారంలో పరిశుద్ధాత్మ దేవుడు నాతో ఏం మాట్లాడతాడు అని ఆసక్తిగా, ఆశతో, కోరికతో నీవు వింటూ ఉన్నప్పుడు ఓ ఆత్మీయ మేలును నీవు ఈ దినము ఖచ్చితంగా పొందుదు అని ఆత్మదేవుడు నీతో సెలవిస్తూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, ఆదికాండము 18వ అధ్యాయము మొదటి వచనము నుండి మనం చదివినప్పుడు ఇక్కడ చదువుతున్నాను, గమనం చేయండి. ఆదికాండము 18వ అధ్యాయము మొదటి వచనము నుండి. మరియు మమ్రే దగ్గరనున్న సింధూర వనములో అబ్రహాము ఎండవేళ గుడారపు ద్వారముందు కూర్చుని ఉన్నప్పుడు యెహోవా అతనికి కనబడెను. ఇక్కడ మమ్రే దగ్గర ఉన్న సింధూర వనంలో అబ్రహాము గుడారం వేసుకొని ఉన్నాడు కదా. ఆయన అక్కడ బలిపీఠం కట్టి దేవునికి ప్రార్థన కూడా చేశాడు కదా. కాబట్టి ఆ యొక్క ప్రాంతంలో గుడారమందు ద్వారమందు కూర్చొని ఉన్నాడట. గుడార ద్వారములో కూర్చొని ఉన్నప్పుడు ఎండవేళ అంటే ఆయనకి అప్పటికి 99 సంవత్సరాలు, 100 ఇయర్స్ నిండుతూ ఉన్నాయి ఎండవేళ. కాబట్టి ఆ గుడారము ద్వారం దగ్గర కూర్చొని, అది సింధూర వనం కాబట్టి అదంతా మంచి చెట్లు, నీడ, చల్లని గాలి, మంచి వాతావరణాన్ని ఆస్వాదిస్తూ ఆయన గుడారము ద్వారం వద్ద గాలి కోసం అట్టా కూర్చున్నాడు. అంటే మనలాగా ఇప్పుడు అప్పట్లో ఏసీలు, ఫ్రిజులు, ఏమండి ఈ సకల సౌకర్యాలు ఇప్పుడు మానవుడికున్న సౌకర్యాలన్నీ కూడా ఆ దినాల్లో లేవు కదా. వారు ప్రకృతి మీద మాత్రమే ఆధారపడేవాళ్ళు, ప్రకృతిని ఆస్వాదించేవాళ్ళు, ప్రకృతి గాలి పీల్చేవాళ్ళు. ఇదేనో దేవుడు సృష్టించిన ఈ ఆక్సిజన్ కరువైపోయి ఆక్సిజన్ రూమ్స్ అని కట్టుకొని వెళ్ళి అక్కడ ఆక్సిజన్ పీల్చుకుంటున్నారు, డబ్బులు ఇచ్చి కొనుక్కుంటున్నారు. అంటే అంత కాలుష్యం చేసేశారు ప్రియులారా ఈ సృష్టిని. ఆ దినాల్లో సృష్టిని వాళ్ళు ఆస్వాదించేవాళ్ళు. సృష్టిలో ఆ దేవదేవుడు మన కోసము సృష్టించిన ఈ సృష్టి అంతా మనం అనుభవించాలి అని అనుభవించేవాళ్ళు. కాబట్టి ఇక్కడ అబ్రహాము ఎండవేళ గుడారము ద్వారమునొద్ద ఆ చల్లని గాలి కోసం కూర్చొని ఉంటే యెహోవా అతనికి కనబడెను. దేవుడు అతనికి కనబడ్డాడు. ఇక్కడ విచిత్రంగా ఉంటుంది ఈ వచనం. యెహోవా అతనికి కనబడ్డాడు. అతడు కనులెత్తి చూసినప్పుడు ముగ్గురు మనుషులు అతని ఎదుట నిలువబడి ఉండిరి. మొట్టమొదటిగా యెహోవా అతనికి కనబడెను. కళ్ళు నులుముకొని కళ్ళెత్తి చూస్తే ముగ్గురు మనుషులు అతని ఎదుట నిలబడి ఉన్నారంట. పిల్లల తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు ఆది నుండి కూడా, ఈ సృష్టి ఆరంభము నుండి కూడా మనము మన రూపంలో ఈ విధముగా ఈ తండ్రి, కుమార, పరిశుద్ధాత్ములు ఆయన ఎదుట నిలవబడి అతడు వారిని చూసి గుడారపు వాకిటి నుండి వారిని ఎదుర్కొనుటకు పరిగెత్తి, ఏమండి పరిగెత్తుతూ ఉన్నాడు. 100 సంవత్సరాల ఈ యవన బిడ్డ, ఈ కుర్రవాడు, 100 years. దేవుని చూసినప్పుడు ఆ శక్తి వస్తుంది. ఇక్కడ భయంతో కూడిన భక్తి ఇది. మనం కూడా భక్తి చేస్తాం కానీ భయం అనేది లేదు. ఇప్పుడు భయంతో కూడిన భక్తి ప్రియులారా. పరిగెత్తుకుంటూ వెళ్ళి సాగిలు పడ్డాడు. మొట్టమొదటిగా దేవునికి ఇష్టమైనది అబ్రహాం గారు చేస్తారు ఎప్పుడైనా. సాగిలపడి, ప్రభువా నీ కటాక్షము నా మీద ఉన్న ఎడలా ఇప్పుడు ఈ దాసుని దాటిపోవద్దు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని దగ్గర ఎలాగిన ఆశీర్వాదాలు పొందాలో అబ్రహామయ్యకి బాగా తెలుసు. మన పితరుడైన అబ్రహాం గారికి బాగా తెలుసండి. నన్ను దాటిపోవద్దు. దేవుడి దగ్గర ప్రార్థన చేస్తూ ఉన్నాడు. సాష్టాంగ నమస్కారం చేశాడు. నేను అనుకుంటా ఆయన పాదములు ఒడిసి పట్టుకున్నాడేమోనని. ప్రభువా నీ కటాక్షము నా మీద ఉన్న ఎడల ఇప్పుడు నీ దాసుని దాటిపోవద్దు. మనము ఎంతమంది ఇప్పుడు దాటిపోవద్దు యేసయ్యా అని ఆయన పాదా పద్మములను పట్టుకొని ఆయన వేడుకుంటూ ఉన్నాం, ఆయనకి ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుడు దాటిపోయాడా? ఆశీర్వాదాలు నీ ఇంటిని కూడా దాటిపోతాయి. దేవుడు నీ ఇంటిలో ఆతిథ్యం పొందినప్పుడు నీ ఇంటికి కావలసిన ప్రతి విధమైన ఆశీర్వాదములు ఆయన దయచేస్తాడు. నీ ఇంటిలో ఏ కొరత ఉందో ఆ కొరతను ఆయన తీరుస్తాడు. అబ్రాము కుటుంబంలో కొరత ఉంది, సంతానం లేదు. శారా గొడ్రాలైపోయింది. ఆ కొరత తీరాలంటే నువ్వు దాటిపోవద్దయ్యా.
నీ కటాక్షము, నీ కరుణ, నీ దయ, నీ ప్రేమ నాయందు ఉన్న ఎడల దాటిపోవువాడు కాదు యేసుదేవుడు, దాటిపోవువాడు కాదు యేసుదేవుడు. అవునండి, దాటిపోయేవాడు కాదు. నువ్వు అడగాలి కానీ, నువ్వు సాగిలపడాలి కానీ, నువ్వు ప్రార్థన చేయాలి కానీ, నువ్వు ఆతిథ్యాన్ని సిద్ధపాటు చేయాలి కానీ ఆయన దాటిపోడు. ఆయన దాటిపోవడానికా యెహోవా దేవుడు అబ్రహాముకు కనబడెను. ఆయన దాటిపోవడానికి అక్కడికి రాలేదు. ఆయన అబ్రహాము కుటుంబాన్ని ఆశీర్వదించడానికి, అబ్రహాముకు సంతానాన్ని ఇవ్వడానికి అక్కడికి వచ్చాడు. కానీ అబ్రహాము కూడా కాంక్షతో ఉన్నాడు. దైవ దర్శనం కోసం గుడారము ద్వారము యొద్ద కూర్చొని, అబ్రహాము ఎప్పుడు కూడా ఒంటరిగా కూర్చున్నప్పుడు తన సమయాన్ని వేస్ట్ చేసేవాడు కాదు. ఎప్పుడూ దేవుని ధ్యానం చేసేవాడు, దేవుని ప్రార్థించేవాడు, ఎప్పుడూ దైవిక సంబంధమైన ఆలోచన కలిగి ఉండేవాడు. ఎందుకనగా దైవ దర్శనం పొందినవాడు, దేవుని కృప పొందినవాడు అబ్రహాము. దేవుని తలంపులలో ఉన్నప్పుడు దేవుడు ప్రత్యక్షమవుతాడండి. దైవీకమైన ఆలోచనలో ఉన్నప్పుడు దేవుడు ప్రత్యక్షమవుతాడు. పరిగెత్తుకుని పోయి సాగిలపడి, నీ కటాక్షము ఈ దాసుని ఎడల ఉన్న ఎడల, దాసుని యందు ఉన్న ఎడల నన్ను దాటిపోవద్దు అని అంటున్నాడు. ప్రియులారా, దేవుని దగ్గర ఒక పట్టుదల కలిగిన ప్రార్థనా జీవితం మనం కలిగి ఉండాలి. దేవుని యొక్క కృపను పొందాలన్నా, దేవుని దయను పొందాలన్నా, దేవుని ఆశీర్వాదం పొందాలన్నా ఆయన పాద పద్మములు ఎప్పుడు వీడకూడదు, విడవకూడదు, విడవకూడదు. దాటిపోవద్దు ప్రభువా. యాకోబులాగా నీవు నన్ను ఆశీర్వదించే వరకు నేను నిన్ను వదలను. ఇక్కడేమంటున్నాను బ్రో? నీ కటాక్షము ఈ దాసుని ఉన్న యెడల నన్ను దాటిపోవద్దు. ఎండవేళ మీకు నేను సిద్ధపాటు చేసిన ఈ విందును ఆరగించి వెళ్ళాలి. కాబట్టి ప్రభువు దగ్గర విన్నవించుకుంటూ ఉన్నాడు. దేవునికి విందు ఇవ్వాలండి. ఆయనకు కావలసిన, ఆయనకి ఇష్టమైన ఆహార పదార్థాలు వండి పెట్టాలి. ఇప్పుడు దేవునికి ఏంటయ్యా, నేను ఇప్పుడు చాలామంది మన హైందవ సోదరులు నైవేద్యం దేవునికి పెడతారు. నైవేద్యానికి ఒక వంటే వండుతారండి. ముందు వాళ్ళు అనుకున్న దేవుడి దగ్గర పెట్టి మిగతాది వీళ్ళు భోజనం చేస్తారు. తింటుందా బొమ్మ, అది అక్కడే ఉంటుంది. కాదంటే సేవలు ఉంటే సేవలు పట్టిపోతాయి. మళ్ళా వాటిని శుభ్రం చేయాలి. వాళ్ళ యొక్క విశ్వాసం అది. మరి మన ప్రభు అయిన దేవునికి, మన ఆత్మ అయిన దేవునికి మనం ఎలాంటి విందు ఇవ్వాలి? ఆయన మంచి క్రొవ్విన దూడను కోసి వంటను సిద్ధం చేసి గోధుమ పిండి 2 మానికలు ఆహారం వాళ్ళకి సిద్ధపాటు చేస్తాడు, ద్రాక్షారసంతో కూడా. ప్రియా దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవునికి ఇష్టమైన భోజన పదార్థం ఏంటి అనగా ఈ దినాల్లో నువ్వు ఆత్మతో సత్యముతో దేవుని ఆరాధించడమే, దేవుని స్తుతించడమే. అదే దేవునికి ఇష్టమైన ఆహారం. నీ నుండి ఆయన కోరుకునేది. ఆయన యందు భయభక్తులు కలిగి దేవుని ఆరాధన చేస్తూ ఉంటే ఆయన బహుగా ఆరగిస్తాడు. ఆయన నీ స్తుతుల మీద ఆసీనుడై నీ దగ్గరికి వచ్చి కూర్చుంటాడు. ఆయన నీకు ప్రత్యక్షమవుతాడు. ఆయన నిన్ను దాటిపోడు. ఆయన నిన్ను దాటిపోడు. ఎవ్వరు కూడా దేవుని దాటిపోనివ్వకండి. ఆయన దాటిపోయేవాడు కాదు. ఆపండి. పాదపద్మములపై సాగిలపడండి, పట్టుకోండి గట్టిగా. ప్రభు పాదపద్మములు పట్టుకొని దేవుని విన్నవించుకోండి. ప్రభువా, ఈ దాసుని ఎడల నువ్వు కటాక్షం ఉన్న ఎడల ఈ దాసుని కుటుంబం వీడి దాటిపోవద్దు. నీవు నన్ను దీవించాలి, నా కుటుంబంలో ఉన్న కొరతను తీర్చు ప్రభువా.
అని ఆ దేవదేవుని ప్రార్థన చేయుదుముగాక. అలాంటి కృప మనం పొందుదుముగాక. ప్రియులారా, అబ్రహాము దేవునికి విందు చేసి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మల దేవుల ద్వారా అబ్రహాము ఆశీర్వాదం పొందుతాడు. అలాంటి ఆత్మీయ ఆశీర్వాదములతో ఆ దేవదేవుడు ఈ దినము మీ కుటుంబాలను మిమ్మల్ని నింపునుగాక. హల్లెలూయా. దేవుడి వాక్యము దీవించును గాక. ప్రార్థన చేసుకుందామా? మహిమా స్వరూపి నీ నామానికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమంలే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా. స్తోత్రం.